కేబుల్ రావాలా, డేటా సెంటర్ కావాలా, కట్టాలా, అప్పుడు గూగుల్ వస్తుంది. సింగపూరు విశాఖపట్నం 3900 కిలోమీటర్లు. ఈ 3900 కిలోమీటర్ల మేర వైజాగ్కు కేబుల్ వేయాలా. అదానీ డేటా సెంటర్ ఏర్పాట్లో భాగంగా ఈ కేబుల్ తీసుకొని రావాలి. ఇందులో కేంద్ర ప్రభుత్వం, అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వం, వీరందరూ ఇన్వాల్వ్ అయి ఉంటేనే గూగుల్, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉంటేనే ఈరోజు ఇది జరుగుతూ ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఈయన వచ్చి ఈయన సుందర ముఖార విందాన్ని చూసి గూగుల్ వచ్చేసినట్టుగా ఈయన బిల్డప్ ఇచ్చేసేయడము, అసలు మిగిలిన వాళ్ళందరూ చేసిన కృషిని అసలు పూర్తిగా అసలు సైడ్ లైన్ చేసేయడము. పాపం 87,000 కోట్లు పెట్టుబడి పెడుతున్నాడు ఆయన, పాపం $10 బిలియన్ పెట్టుబడి పెడుతున్నాడు. ఆయనను కూడా కనీసం ఆ లొకేషన్లో ఆయన కూడా లేడు.
గూగుల్ నేనే తీసుకొచ్చా అంటున్నాడు. విన్నారో లేదో మీరు, ఆ పదం ఒకటి అనలేదు కానీ ఆ భాష మొత్తం చెప్పాడు. గూగుల్ నేనే తీసుకొచ్చాను అన్నట్టు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు మనలో మాట, కొన్ని సబ్జెక్టులు కొందరికి సూట్ అవ్వవు, కొన్ని వదిలేస్తే మంచిది. మనం మాట్లాడొచ్చు, మనం బూమ్ బూమ్ మాట్లాడదాం, ప్రెసిడెంట్ మెడల్ మాట్లాడదాం, లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి మన బ్రాండ్లు, వాటి గురించి మాట్లాడదాం. Perfect, you are the king. దాంట్లో ఆ బ్రాండ్లలో మీరు ట్రేడ్ మార్కు, బ్రాండ్ అంబాసిడరు అన్నీ మీవే. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే ఈరోజు ప్రపంచం చంద్రబాబు వైపు చూస్తూ ఉంటే మీరేదో గూగుల్ అంటున్నారు. ఒక 5 నిమిషాలు టైం ఇస్తాను మీకు, కనీసం ఆ స్పెల్లింగ్ ఒకసారి చెప్పండి, కంపెనీ ఎక్కడుందో చెప్పండి. ఎందుకు ఇట్లాంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన ఏదో నేను 2023లోనే గూగుల్ని అదానీ రూపంలో తీసుకొచ్చేసాను, అదే మొదలైంది అనేటువంటిది ఆయన మాట్లాడుతున్నారు. ప్రజలకు కొన్ని వాస్తవాలు వివరించాలనుకుంటున్నాను. ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అదానీ డేటా సెంటర్ వేరు, Google Data Center వేరు. మొదటి మూడేళ్లలో ఫస్ట్ ఇచ్చినటువంటి జీవో మొదటి మూడేళ్లలో 30 మెగావాట్లు పెట్టేటట్టు, తర్వాత 4 ఏళ్లకి 60 మెగావాట్లు పెట్టేటట్టు, 7 ఏళ్లలో 200 మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి డేటా సెంటర్ పెట్టేటట్టు. మళ్ళీ మీరే 2023కి వచ్చేటప్పటికి అది కూడా 3 ఏళ్ళు ఏమీ పని జరగకపోయేటప్పటికి మళ్ళా మీ రియల్ ఎస్టేట్ కార్యక్రమాల్ని నడపడం కోసం మీరు రివైజ్డ్ జీవో ఒకటి తీసుకొచ్చారు. ఏమని? ఫేజ్ 1 ఫస్ట్ 3 ఇయర్స్లో ఓన్లీ 10 మెగావాట్స్, 10 మెగావాట్స్ కెపాసిటీ హైదరాబాద్లో ఇప్పుడు 10-15 ఉన్నాయి, సందుకోటు ఉన్నాయి ఆడ. 10 మెగావాట్స్ కెపాసిటీ. పాండబ్బాలు ఎట్లున్నాయో అట్లున్నాయి హైదరాబాద్లో 10-15 డేటా సెంటర్లు. మీరు చెప్పిన 10 మెగావాట్లవి అన్నున్నాయి హైదరాబాద్లో. దాన్ని ఫస్ట్ 3 ఏళ్లలో 10 మెగావాట్లు అంట, రెండో ఫేజ్లో 20 మెగావాట్లు అంట 4 ఏళ్లకి, 40 మెగావాట్లు 5 ఏళ్లలో, 70 మెగావాట్లు 6 ఏళ్లలో, 100 మెగావాట్లు 7 ఏళ్లలో మీరు ఇచ్చింది. ముందు 24,000 24,000 అంటున్నారు మీరు. మీరు ఆ డాక్యుమెంట్లో మీరు రాసుకున్నటువంటిది 14,000. మొదటిచ్చిన జీవోలో 24,000 అన్నారు, మళ్ళీ డైల్యూట్ చేసి 14,000 అన్నారు. ఇన్ని అవాస్తవాలు, ఇన్ని అసత్యాలు ఎవరిని మోప పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు? జీవో కాపీలన్నీ మీకు సాఫ్ట్ కాపీ ఇస్తున్నాం. ఇవాళ మేం తీసుకొచ్చింది నేరుగా గూగుల్తో డైలాగ్ ఓపెన్ చేశాం. చంద్రబాబు నాయుడు గారు 2019లో ఇచ్చినటువంటి అదానీ అలాట్మెంట్లు కంటిన్యూ చేశారు. మీరిచ్చిన జీవోలో కూడా మా పాత జీఓఎంఎస్ నంబర్ని రెఫర్ చేసి ఇచ్చారు. అదే అనడానికి మీరిచ్చినటువంటి జీవోలో కూడా పాత జీవోని రెఫర్ చేశారు మీరు. ఈ రోజుకి అదానీ దగ్గర ఆ భూములు అట్లే ఉన్నాయి, అది వేరు. ఇవాళ మేము తీసుకొస్తున్నటువంటిది గూగుల్ సంస్థ నుంచి పెడుతున్నటువంటిది రైడెన్ ఇన్ఫోటెక్ అనేటువంటి వాళ్ళ అనుబంధ సంస్థ ద్వారా తీసుకొచ్చి ఫేజ్ 1 87,000 కోట్లు, ఫేజ్ 2లో 1,50,000 కోట్లు, మొత్తం 1,50,000 కోట్ల కమిట్మెంట్ ఇచ్చినటువంటిది. 1000 మెగావాట్స్. మన రాయలసీమలో సామెత ఉంది, ఎన్ని పుంగనూరులు అయితే ఒక బెంగళూరు అవుతుందని. సో ఎన్ని 10 మెగావాట్లు అయితే ఒక 1000 మెగావాట్లు అవుతుందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. సో గూగుల్ సంస్థ రావడం ఇవాళ ప్రపంచం నివ్వెరపోయింది. ఒకసారి ప్రపంచవ్యాప్తంగా మీడియాలో జరుగుతున్న చర్చ చూడండి. యూకేలో మేము ఇన్వైట్ చేశాం, మా దగ్గరికి రాలేదు, గూగుల్ ఎందుకు పోయింది ఇండియాకి ఏం చూస్తున్నారు? ఫస్ట్ 3 రోజులు తిట్టారు, అది గోడౌను, 4 కంప్యూటర్లు తప్ప ఏముండవు, ఉద్యోగాలు రావని. నాలుగో రోజుకి రియలైజ్ అయిపోయి నేనే తెచ్చాను నేనే తెచ్చానని చెప్పుకుంటున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేసే వాళ్ళనన్నా సరిగ్గా పెట్టుకోండి. అదే కోడిగుడ్డు ఫ్యాక్టరీ, అల్లం ఫ్యాక్టరీ తెచ్చామని చెప్పి IT మినిస్టర్ని పెట్టుకున్నావు గతంలో, ఆయన పెట్టుకుంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషనే ఇస్తాడు. అదాని మీరే తెచ్చారు అని చెప్పి అనుకుంటున్నారేమో భ్రమలో. అదానీని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు, ఇవాళ గూగుల్ని కూడా చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు. మీకు జీవోల కాపీలు అన్నింటినీ కూడా పంపిస్తున్నాం, ఓపికగా చదువుకోండి. చదివే ఓపిక లేకపోతే చదివించుకోండి, అయితే సరైన ట్రాన్స్లేటర్ని పెట్టుకోండి. ఫొటోస్ ఉంటాయి. ఈ గూగుల్ సంస్థ రాకముందు అదానీని మేమేదో జీవోలకు కాదు, వాళ్ళని కంపెల్ చేసి ఇనాగ్రేషన్ చేపించాం. 2019లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అక్కడికి వెళ్ళి గౌతమ్ అదానీ గౌతమ్ అదానీ గారు విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ ప్రారంభానికి చంద్రబాబు చేతుల మీద జరిగింది 2019లో. చెప్పాను కదా జగన్మోహన్ రెడ్డి గారు, IT అనేది మన సబ్జెక్ట్ కాదు, మన టాపిక్ కాదు. ఎందుకు చెప్పు దాంట్లో ఓనర్షిప్ తీసుకోవాలనే తపన తాపత్రయం. నాకు కూడా 100 ఆలోచనలు ఉంటాయి, అన్నీ సాధ్యం కావు. కొన్నిటికి కొన్ని, కొందరు కొందరు బ్రాండ్ అంబాసిడర్లు ఉంటారు. ఇట్లా ఈ ఫేక్ ప్రచారాలు మానండి మీరు. శవాల మీద రాజకీయం, ఓ పెట్టుబడి వస్తే పెట్టుబడిని తిట్టడం, లేదు ప్రజల్లోకి బాగా పోతుందంటే ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం. అసలు హైదరాబాద్ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ గురించి చెప్పాడు, బహుశా ఆయన అప్పుడు రాజకీయాల్లో కూడా లేడు. ల్యాండ్ అక్విజిషన్ ఎవరు చేసి పెట్టారు ఆ ప్రాజెక్ట్కి? చంద్రబాబు నాయుడు గారు. మర్చిపోయినట్టున్నారు. అగ్రిమెంట్లు మొత్తం చేసిన తర్వాత ఎస్ గవర్నమెంట్లు మారే క్రమంలో ఒకరోజు ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ మీద చాలా మాట్లాడారు. లిక్కర్ మీద ఆయన మాట్లాడుతూ ఏదో ఈ రాష్ట్రంలో ఘోరాలు జరుగుతున్నాయి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టం చేయదలుచుకున్నాం, ఉక్కు పాదంతో అణిచివేయడానికి సిద్ధంగా ఉంది. ఎక్కడైనా అక్రమ మద్యంతో సంబంధం ఉన్న వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ఉక్కు పాదంతో అణిచివేస్తాం. గంజాయి బ్యాచ్ మీద ఎట్లా ఉందో ఇవాళ అక్రమ మద్యం మీద కూడా పడుతున్నాం. మీరేమన్నా అక్రమ మద్యాన్ని బయటకు తీసుకొచ్చారా? మా ప్రభుత్వం తీసుకొచ్చింది. That is the example. మా ప్రభుత్వం పనిచేస్తోంది అనడానికి. నువ్వేందో అక్రమ మద్యం ఫ్యాక్టరీలు పెట్టారు, నడుపుతున్నారు, నడిపితే బయటకే రావు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేశారు కదా భూమ్ భూములు, ప్రెసిడెంట్ మెడల్లు, గోల్డ్ మెడల్లు, ఈ రాష్ట్రం దేశంలో లేనటువంటి బ్రాండ్లను తీసుకొచ్చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు కదా. We are very clear, ఆ విషయంలో ఎటువంటి రాజీ లేదు. ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం, ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం.